Jubilee hills bypoll election ఎలా ఉండబోతుంది?
jubilee hills మహాశయుల అందరికీ నా శుభాకాంక్షలు. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అందరికీ నా శుభాకాంక్షలు. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ప్రకారంగా అయితే రూలింగ్ పార్టీకి వేయాలని అందరూ అనుకుంటున్నారు. రూలింగ్ పార్టీకి వేయాలని డిసైడ్.
ఎందుకు రూలింగ్ పార్టీకి వేయాలను?
రూలింగ్ పార్టీ అంటే ఇప్పుడు వాళ్ళకు కొద్ది అధికారం ఉంది, ఏమన్నా పనులు చేయగలుగుతారు, ఏమన్నా మాట్లాడినా ఫలానా పని చేయాలంటే చెలవు అంటారు. ఈ పార్టీకి వేస్తే వాళ్ళు రారు, చేయరు కాబట్టి మనకు మంచి అనిపిస్తుంది
మీరు నవీన్ యాదవ్ గారు గెలుస్తారని అనుకుంటున్నారు.
అని నవీన్ యాదవ్ గెలుస్తారని మేము అనుకుంటున్నాం, హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాము. అది ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మాస్ పబ్లిక్ ఆయనను కోరుతున్నారు రావాలి.
గోపీనాథ్ గారు ఉన్నప్పుడు చాలా డెవలప్మెంట్ చేయలేదా మన జూబ్లీహిల్స్లో?
అప్పుడు చేసిండ్రా చేయలేదు సెకండ్ అప్పుడు అవి మనం ఇప్పుడు ఒత్తుకోవద్దు. ఇప్పుడు జరగబోయేది చెప్పాలి, జరిగింది చెప్పలేము. ఇప్పుడు జరిగేది ఏంది, ఎవరు చేయగలుగుతారు, ఎవరు చేస్తారు, ఎవరు చేస్తే మనకు నవయువకుడు చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాం అని అనుకుంటున్నాము. అయితే ప్రస్తుతానికి ఏంటంటే నవయువకుడు రూలింగ్ పార్టీ పనులు చేయగలుగుతాడు, మన ఏరియాలో ఉన్నాడు, మనకు దగ్గరలో ఉన్నాడు, ఫోన్ చేస్తే రాగలుగుతాడు, మనకు జర వాల్యూ ఇవ్వగలుగుతాడు, అందరు కాకా అంటాడు, అందరినీ నాతోన ఫోటో దిగుడు మన ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు కాకా వై కాకా అని అంత వాల్యూ ఇస్తున్నాడు. అతనికి వేయాలని మన కోరిక ఒకటి. రెండోది, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మనం వేరే పార్టీకి వేస్తే మనకు పనికిరాని ఓటది, ఇప్పుడు రూలింగ్ పార్టీకి ఇస్తే బాగుంటుందని మన కోరిక.
మరి jubilee hills bypoll election ఉంది కదా, ఎలా ఉండబోతుంది?
తగ్గఫర్ నడుస్తుంది అన్న ఇద్దరికి. కాంగ్రెస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ తగ్గఫర్ నడుస్తున్నారు.
ఎవరెవరికి నాకు ఇప్పుడు మన సునీత గారు ఉన్నారు, నవీన్ యాదవ్ గారు ఉన్నారు, దీపక్ గారు ఉన్నారు. మీరు ఎవరికి ఓటు వేయబోతున్నారు?
ఇక అప్పుడు ఇంకా వారం టైం ఉంది కదా, ఆ వారం రోజుల్లో క్యాండిడేట్ని బట్టి ఓటేస్తాం.
మీరు ఏ పార్టీ గెలుస్తారని అనుకుంటున్నారు?
ఇక రెండు టీఆర్ఎస్ కాంగ్రెస్ తగ్గఫర్ ఉన్నాయి.
మీరు ఏ పార్టీకి వేయాలనుకుంటున్నారు?
అట్లా చెప్తారా అన్న? ఎవరు చెప్పారు కదా అన్న. ఇప్పుడు ఓన్గా మీరు ఎవరు
మీరు ఏ ఏ పార్టీ గెలిస్తే ఏది డెవలప్మెంట్ అవుతుందని అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉన్నది, రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి రూలింగ్ పార్టీ ఇంకా డెవలప్ చేస్తుంది అనుకుంటున్నాం. ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నప్పుడు అది చేసింది, ఇప్పుడు ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయింది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి రూలింగ్ గవర్నమెంట్కి వేద్దాం అనుకుంటున్నాం. ఇంకా
మీరు ఇప్పుడు రూలింగ్ పార్టీ గెలిస్తే డెవలప్మెంట్ అవుతుందని అనుకుంటున్నారు.
అవుతుంది.
బైపోల్ jubilee hills bypoll election ఉంది కదా, ఎలా ఉండబోతుంది?
ఎలా ఉంటుంది? రెండు పార్టీలకు కాంపిటీషన్ ఉంది, బీఆర్ఎస్కు కాంగ్రెస్కు. కాంగ్రెస్ గెలుస్తుంది.
మీరు ఏ పార్టీ గెలుస్తారని అనుకుంటున్నారు?
కాంగ్రెస్.
కాంగ్రెస్. మరి సునీత గారు, గోపీనాథ్ గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్ ఎలా ఉండే?
డెవలప్మెంట్ ఏం లేదు, జీరో డెవలప్మెంట్. గోపీనాథ్ ఉన్నప్పుడు ఏం డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు కాబట్టి ఇప్పుడు యంగ్ యూత్ నాయకుడు, మేము అనుకున్న నాయకుడు ఇప్పుడు వచ్చిండు కాబట్టి ఆయనను గెలిపించుకోవాలని చెప్పి ఇది చేస్తున్నాము, ఆయనను గెలిపించుకుంటాము.
నవీన్ యాదవ్ గారు వచ్చినాక ఇప్పుడు డెవలప్మెంట్ వస్తుందని ఆశిస్తున్నారు.
ఆయన రాకున్నా డెవలప్మెంట్ చేస్తాడు. jubilee hills కాన్స్టిట్యున్సీకి ఆయన రాకున్నా ఆయన సొంత డబ్బులతోటైనా డెవలప్మెంట్ చేస్తాడు. పార్టీకి సంబంధం లేదు, ఆయన వ్యక్తిగతంగా చాలా మంచోడు. వందల మంది పిల్లల్ని చదివిస్తుండు.